హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే కథ అనిత అనే ఒక అమ్మాయి కథ. అనగనగా ఒక ఊర్లో అనిత అనే ఒక అమ్మాయి చక్కగా చెప్పిన మాట వింటూ బాగా చదువుకునే ఒక అమ్మాయి అన్నమాట. ఈ అమ్మాయి చదువులో మాత్రమే కాక సంగీతంలో కూడా మంచి మంచి పట్టు సాధిస్తుంది. అయితే కాలేజీలో కాంపిటీషన్సు, తర్వాత ఊర్లో నిర్వహించే కాంపిటీషన్స్లో పోటీల్లో పాల్గొని అమ్మాయి ప్రథమ బహుమతి తీసుకునేది. అలాగా ఒకసారి ఆ ఊర్లో నిర్వహించిన ఒక సంగీత పోటీల్లో పాల్గొని అమ్మాయి బహుమతి పొందుతుందన్నమాట. ఒకరోజు ఉదయాన్నే తను లేచేసరికి ఆ అమ్మాయికి ఒక ఉత్తరం వస్తుంది. ఏంటి అని అంటే ఆ ఉత్తరం తెరిచి చదివితే, నీకు మొన్న ఊర్లో మీరు పార్టిసిపేట్ చేసిన, అంటే మీరు పాల్గొనిన సంగీత పోటీల్లో మీకు మేము ప్రథమ బహుమతి ప్రకటించాము, ఫలానా రోజు అంటే ఒక టూ డేస్ టైం అనమాట ఇచ్చి, పలానా రోజు వచ్చి మీరు మీ బహుమతి మీరు తీసుకెళ్ళండి అని చెప్పి ఒక ఉత్తరం చదువుతుంది. ఆ ఉత్తరం చూసిన అమ్మాయి ఆ బహుమతే కదా, వెళ్ళి తెచ్చుకోవచ్చులే అని అది చదివి పక్కన పడేస్తుంది. అయితే రెండు రోజులు గడిచిపోతుంది, మూడు రోజులు గడిచిపోతుంది. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు మరి నీకు ఉత్తరం వచ్చింది కదా పలానా చోటు నుండి, వెళ్ళావా బహుమతి కోసం అని చెప్పి ఆ అమ్మాయికి గుర్తు చేస్తారనమాట. అప్పుడు సరేలే వెళ్ళి తీసుకుందాం అని చెప్పి ఆ అమ్మాయి బయలుదేరి ఆ ఊరు వెళ్తుంది. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఏం చెప్తారు, అమ్మా నువ్వు ఆలస్యంగా వచ్చావు, నీకు ఇప్పుడు కాదు కదా చెప్పింది, నువ్వు చెప్పిన సమయానికి నువ్వు రాలేకపోయావు కాబట్టి ఆ బహుమతి ఇంకొకరికి వెళ్ళిపోయింది. అలాగే నీ ప్రోగ్రాం చూసిన ఒక దూరదర్శన్ ఛానల్ వాళ్ళు నీ సంగీతం నచ్చి నీకు ఒక అవకాశం, ఉద్యోగ అవకాశాన్ని కూడా ఆ బహుమతితో పాటు ఇవ్వాలని ఎదురు చూశారు. ఆ రోజు నువ్వు రాకపోయేసరికి ఆ ఉద్యోగ అవకాశము నీ బహుమతి రెండు వేరే వాళ్ళకి వెళ్ళిపోయాయి అని చెప్పడంతో ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది అనమాట. బాధపడి దిగులుతోటి ఇంటికి వెళ్ళిపోయి ఆ విషయాన్ని వాళ్ళ పెద్దలకు చెప్పి బాధపడుతుంది. చూడండి, ఒక్కొక్కసారి ఒక చిన్న నిర్లక్ష్యమే, నిర్లక్ష్యం వల్ల కోల్పోయిన అవకాశం దశాబ్ద కాలమైనా కూడా మనం దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించలేం. ఆ అమ్మాయి ఆ ఉద్యోగం పోగొట్టుకుని ఆ ఊర్లో తను ఉన్న ఊర్లోనే చదువుకొని చదువు పూర్తయిన తర్వాత ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ తన కాలాన్ని వెళ్ళబుచ్చుద్ది. అయితే తనకు వచ్చిన అవకాశాన్ని తనకున్న నిర్లక్ష్యం అనే ఉన్న ఒకే ఒక చెడ్డ అలవాటుతోటి ఆ అవకాశాన్ని దూరం చేసుకుంది. ఇలాంటి అనిత లాంటి పిల్లలు మన చుట్టూ చాలామంది ఉన్నారు. మన పిల్లల్లోనే ఉండుంటారు కదా! కాబట్టి ఈ నిర్లక్ష్యం ఎంత చెడ్డది, నిర్లక్ష్యం వల్ల వచ్చే నష్టం ఏంటి అనేది మీ పిల్లలకు కూడా మీరు చెప్పండి. చెప్పి ఇన్ టైంకి ఏదైనా కూడా చిన్నదైనా, పెద్దదైనా ఇన్ టైంకి చేసుకోవటం అనేది నేర్పించండి. చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే పెద్దయిన తర్వాత ఒక డిసిప్లిన్ అనేది వస్తది. ఎందుకంటే పిల్లల్లో నేను ఎక్కువగా చూసింది నిర్లక్ష్యం. వెళ్ళొచ్చులే, చేయొచ్చులే. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు పిల్లల్లో ఎలా అయిపోయిందంటే ఈరోజు పిల్లల్ని సమర్థించేవాళ్ళు. అంటే ప్యాంపరింగ్ చేయటం ఎక్కువైపోయింది. దానివల్ల వాళ్ళలో నిర్లక్ష్యం అనే విపరీతమైనటువంటి ఒక చెడ్డ అలవాటు పెరిగిపోయింది. ఆ నిర్లక్ష్యాన్ని మీరు అంటే అది ఎవరి వల్ల కాదు. ఈ రోజుల్లో టీచర్లు చెప్పినా కూడా వినే స్టేజ్లో పిల్లలు లేరు. టీచర్లు గట్టిగా పిల్లలకి చెప్పిన పేరెంట్స్ ఊరుకోవట్లేదు. సో పేరెంట్సే పిల్లలకి నిర్లక్ష్యం వల్ల ఎంత నష్టం అనేది అంటే ఇది ఒక కథ మాత్రమే. కానీ మన లైఫ్లో ఒక్కొక్కసారి నిర్లక్ష్యానికి ఒక జీవితకాలం కూడా అంటే ఒక జీవితం ఖరీదు కట్టొచ్చు. నిర్లక్ష్యానికి జీవితాలు కూడా నష్టపోయిన రోజులు ఉంటాయి. కాబట్టి దానివల్ల వచ్చే నష్టాన్ని మీ పిల్లలకి చెప్పి వివరించి చెప్పి నిర్లక్ష్యం లేకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. Thank you, thank you so much.